Hi hello guys, welcome to Nayak farm zero one. మీరు తమ్మెల్ చూడొచ్చు, మన హుస్నాబాద్ సంతలో ఆవులు గేదెలు వస్తుంటాయి. రోడ్ సైడ్కే టాప్ ఆవులు ఉంటాయి, చూపిస్తారండి. ఏ ఆవులే మామ అంటే క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్, ఒక్కొక్క నాలుగైదు టాప్ క్వాలిటీ బ్రీడ్స్ ఉన్నాయి. ఇందులో డెలివరీ అయిన ఉంది, ప్రెగ్నెన్సీ ఆవులు కూడా ఉన్నాయి. ఈ ఆవు చూడండి, దాని అడ్డర్ లైన్ చూడండి, మిల్క్ లైన్స్. ఈ ఆవు కూడా పర్వాలేదు, మస్తుంది. కానీ డెలివరీ అయిపోయింది, ఒక పూట పాలు ఆపారు, అందుకే అడ్డర్ అంతా ఫుల్గా ఉంది. అయినా ఈ ఆవు పర్వాలేదు, కొనచ్చు, పాలు ఇస్తుంది. ఈ హెచ్ఎఫ్ ఆవు చూడండి, హెచ్ఎఫ్ క్రాస్, టైంకి five five litres seven litres ఇస్తుంది. కొన్ని ఉన్నాయి ఈ సంతలో. మనం సంతలో తీసుకున్నామంటే ఒక పది సార్లు ఆలోచించుకోవాలి. ఇంకో సైడ్ చూపిస్తారండి. ఈ సైడ్ అంతా బుల్స్, చిన్న చిన్న ఆవులు ఉంటాయి. ఈ సైడు దూడలు ఎక్సెట్రా అవన్నీ ఉంటాయి. ఇందులో ముక్కు చిక్కాలు, మనకు ఆవులకు బర్రెలకు దొరికే అన్ని విధాల తాళ్ళు, సమ్ ఐటమ్స్ ఉంటాయి. మనం చూపిస్తాం. బర్రెల సైడ్ వస్తున్నాం, వెళ్తున్నాం చూడండి. One of the top quality buffaloes అని కూడా చెప్పవచ్చు. ఇది చూడండి, ముర్రా టైప్ బఫెలో. ఇది కూడా టైంకి సిక్స్ ఫైవ్ లీటర్ ఇస్తుంది. ఈ ఆవు చూడండి, పూటకు seven litres five litres guarantee ఇస్తుంది. ఇవి హెవీ సైజ్ బఫెలోస్ అని కూడా చెప్పొచ్చు. ఈ సైజ్ చూడండి, టైంకి ఎయిట్ లీటర్స్ ఇస్తాయని చెప్పారు. వన్ ఫార్టీ వన్ థర్టీకి ఇచ్చేటట్టున్నారు లాస్ట్ రేట్కి. చూడండి, ఆ అన్న విప్పుతున్నారు మనకు చూపెట్టడానికి. చూడండి, హెవీ సైజ్ బఫెలో, అది ఎలా నడుస్తుందో చూడండి, దాని ఆకారం చూడండి. Subscribe my YouTube channel, like and share. మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాం.